భారతదేశం తరపున విదేశాంగ మంత్రిగా పనిచేస్తున్నటువంటి ఎస్ జైశంకర్ గారికి అయితే ఇప్పుడు థ్రెట్ ఉండే పరిస్థితులు అయితే ఉన్నాయి. అందుకే హోంశాఖ వెంటనే ఆయనకైతే జెడ్ కేటగిరీ సెక్యూరిటీతో పాటు ఒక బుల్లెట్ ప్రూఫ్ కారు కూడా ప్రొవైడ్ చేసింది. అంటే జెడ్ కేటగిరీ అంటే ఇంతకు ముందు నుంచి ఆయనకి జెడ్ కేటగిరీ ఉంది. ఈ మధ్య అంటే రెండు వేల ఇరవై మూడు వరకు why category ఉండేది. మళ్ళీ ఆయనకి భద్రత పెంచి జెడ్ కేటగిరీ అయితే ఇవ్వడం జరిగింది. జెడ్ కేటగిరీ అంటే దాదాపు సిఆర్పిఎఫ్ కి సంబంధించినటువంటి ముప్పై మూడు మంది కమాండోలు ఆయనకి పహారా కాస్తారు ఇరవై నాలుగు గంటలు. మొత్తం రెండు షిఫ్టుల్లో ముప్పై మూడు మంది అంటే ఇంచుమించు అరవై ఆరు మంది. ఇది కాకుండా బుల్లెట్ ప్రూఫ్ అయితే కారు అయితే ఈ రోజు ప్రొవైడ్ చేశారు. దేనికైనా ఆయన విదేశాంగ మంత్రిగా సక్సెస్ లో ఉన్నారు. పైగా విదేశాంగ మంత్రిగా ఇంతవరకు ఎవరూ చేయనటువంటి దౌత్య సంబంధాలు అయితే ఆయన నేర్పారు. ముఖ్యంగా ఎవరికి ఎక్కడ ఇచ్చి పడేయాలో అక్కడ ఇచ్చి పడేస్తున్నారు, ఎవరితో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడతారు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ బీజేపీలో ఉన్నటువంటి ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క ప్రధానితో సమానమైనటువంటి తెలివితేటలు, ఇంటెలిజెన్స్ కలిగి ఉంటారన్నమాట. కాబట్టి వీళ్ళకైతే ఇప్పుడు సెక్యూరిటీ పెంచితే మంచిదే. పైగా ఇప్పుడు పాక్ భారత్ మధ్య ఉద్రిక్తతలు చాలా తీవ్ర స్థాయిలో ఉన్నాయి. పేరుకే కాల్పుల విరమణ జరిగింది కానీ ఎక్కడికక్కడ ఎవరికి వారు కొంచెం గుంభనంగా ఉన్నారు. కానీ లోపల మాత్రం కొంచెం కసితోనే ఉంటది పాకిస్తాన్. ఎందుకంటే నేరుగా భారతదేశాన్ని గెలవలేనప్పుడు ఈ ఉగ్రవాదులు ఏదో ఒక తేడా చేసి ఏదో ఒక వ్యక్తిగతంగా నష్టం కలిగించి భారతదేశాన్ని ఇబ్బంది పాలు చేయడానికి అయితే గురి చేస్తారు. కాబట్టి ఇలాంటివి ముందు నుంచే మనం నివారించాలని ఇప్పుడు హోంశాఖ అయితే జైశంకర్ గారికి ఒక బుల్లెట్ ప్రూఫ్ కారును అయితే ప్రొవైడ్ చేసింది.